ఈరోజు కొత్తపేట తండ గ్రామపంచాయతీలో వెంగమాంబ స్టోన్ అండ్ క్రషర్ వారి సహకారంతో, సౌజన్యంతో వా- వాళ్ళ వ్యాపార నిమిత్తం కృషికి ప్రతిఫలంగా ఈరోజు మా గ్రామంలో ఆ, పదివేల లీటర్ల వాటర్ ప- ఆ, ప్లాంట్ని ప్రారంభించుకోవడం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా నల్లగొండ జిల్లా డి కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు కేతా శంకర్ నాయక్ గారు, అదేవిధంగా వెం వెంగమాంబ స్టోన్ అండ్ క్రషర్ ప్రొపరేటర్ కోటేశ్వరరావు గారు, అదేవిధంగా ఈ గ్రామ మాజీ సర్పంచ్ శాంతి ప్రకాష్ నాయక్ గారు, అదేవిధంగా మాజీ ఎంపీటీసీ గారు ధనావత్ బాలు నాయక్ గారు, మాజీ ఉప సర్పంచ్ బాలు నాయక్ గారు, అదేవిధంగా నాగు నాయక్ గారు, గ్రామ వార్డు సభ్యులు, గ్రామ పెద్దలందరి సహకారంతో దీన్ని ప్రారంభించుకోవడం జరిగింది. గ్రామంలో ఉన్నటువంటి అభివృద్ధితో పాటు ఈ వాటర్ ఫెసిలిటీస్ కూడా ఉంటే ఇంకా గ్రామంలో వచ్చేటటువంటి సీజనల్ వ్యాధులను దూరం కావచ్చు. ప్యూరిఫైడ్ ఆర్ఓ ప్లాంట్ ఉండడం వల్ల ఈ గ్రామంలో కొంత అనారోగ్యం పాలు కాకుండా ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని వెంగమాంబ స్టోన్ అండ్ క్రషర్ వారికి ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. వారి సహకారము, కృషి ఇంకా మా గ్రామానికి ఉండాలని, అదేవిధంగా అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి అందరికీ ఆ, ప్రయోజనకరంగా ఉండే విధంగా అన్ని సౌకర్యాలు కల్పించేందుకు ముందుకు వెళ్తామని, ఈ సహకారం, సపోర్ట్ గ్రామ పెద్దలు తీసుకొని ఈ వెంగమాంబ స్టోన్ అండ్ క్రషర్ వాళ్ళ వారి సహక సౌజన్యంతో ముందుకెళ్తామని, గ్రామ అభివృద్ధిలో ఇంకా భాగం అవుతామని కోరుకుంటూ గ్రామ ప్రజల తరపున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సంక్రాంతి శుభాకాంక్షలు.